శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మండపం నెల అద్దె వేలంపాట మాత్రం వాయిదా వేయడమైంది. కళ్యాణ మండపంలోని సప్లయర్ సామాన్లు మరియు డెకరేషన్కు సంబంధించి వేలంపాటలు ఈ నెల 4వ తేదీన అనగా గురువారం దేవస్థానం ఆవరణలో యథావిధిగా కొనసాగుతాయని, కళ్యాణ మండపం నెల బాడుగకు సంబంధించి దేవాదాయ శాఖ కమిషనర్ నిర్ణయించిన తర్వాత వసూలు చేయడం జరుగుతుందని, అంతవరకు ఒక పెళ్లికి 15,000 రూపాయలు అద్దె వసూలు చేయడం జరుగుతుందని పిటిషనర్ సహదేవయ్య న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో గౌరవనీయులైన కోర్టు వారు నెల బాడుగ దేవాదాయ శాఖ కమిషనర్ నిర్ణయం మేరకు చెల్లించేలాగున పిటిషనర్కు కోర్టు వారు సూచించడం జరిగిందని దేవస్థానం అధికారి రామానుజన్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
ఓం నమ శివాయ. నంద్యాల పట్టణంలో వెలిసినటువంటి శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మండపం నిర్వహణ మరియు టెంట్ హౌస్ సామాన్లు, విద్యుత్ దీపాలంకరణ వాటికి సెప్టెంబర్ 4వ తేదీ బహిరంగ వేలము ద్వారా కౌలుకు ఇవ్వబడుతుందని చెప్పి ప్రకటించడం జరిగింది. కానీ సహదేవుడు వారు, గతంలో కళ్యాణ మండపం నిర్వహిస్తున్న సహదేవుడు వారు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం వలన సహదేవుడు వారు
మీరు చెప్పండి స్వామి, మీరు చెప్పండి.
సహదేవుడు వారు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం వలన వారు మేము కళ్యాణ మండపం రెంట్ మేము చెల్లిస్తాము, మాకే కేటాయించాలని వారు కోరడం జరిగింది. దానిపైన ఉన్నత న్యాయస్థానం దేవాదాయ శాఖ కమిషనర్ వారిని అప్రోచ్ అయి వారి ద్వారా మీరు ఉత్తర్వులు పొందాలని చెప్పి వారికి ఆదేశించడం జరిగింది. మిగతా టెంట్ హౌస్ సామాన్లు, విద్యుత్ దీపాలంకరణ వాటికి మాత్రం బహిరంగ వేలం నిర్వహించుకోవచ్చని చెప్పి ఉన్నత న్యాయస్థానం ఆదేశించడం జరిగింది. కావున ఉన్నత న్యాయస్థానం ఆదేశానుసారం రేపు 4వ తేదీ టెంట్ హౌస్ సామాన్లకు మరియు విద్యుత్ దీపాలకు మాత్రమే బహిరంగ వేలం నిర్వహిస్తాము. కళ్యాణ మండపం లీజు మాత్రము నిర్వహణ బహిరంగ వేలంలో నిర్వహించడం లేదు. అది కమిషనర్ గారి ఉత్తర్వులు వచ్చిన తర్వాత తదుపరి దాని ప్రకారం చర్యలు తీసుకుంటాము. అంతవరకు దేవస్థానం వారు కళ్యాణ మండపం బుక్ చేసుకున్న వారికి దేవస్థానం రసీదు ఇచ్చి 15,000 రూపాయలు రెంట్ తీసుకుని వారికి దేవస్థానం రసీదు ఇచ్చి వారికి ఇలాంటి భక్తులకు వివాహం చేసుకున్న వారికి ఎలాంటి అభ్యంతరం కలిగించకుండా, ఇబ్బంది కలిగించకుండా నిర్వహణ అనేది జరుగుతుంది.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంతవైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.